Hello everyone, welcome back to Eluru Pilla Vlogs. మేమైతే విజయవాడ వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసి బయలుదేరాం అనమాట. ఆఫ్టర్నూన్ బయలుదేరడానికి అయితే ఒక రీజన్ ఉంది. మాకు ఏలూరు నుంచి విజయవాడ వెళ్ళడానికి ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే పడుతుంది. సో చాలా దగ్గరే కదా, అందుకని ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ కల్లా వచ్చేయచ్చు అని చెప్పేసి. కానీ మేము వచ్చేటప్పటికైతే ఎయిట్ అయిపోయింది అనమాట. మేమైతే మొక్కు చెల్లించుకోవడానికి అయితే వెళ్తున్నాము. లాస్ట్ టైం చిన్న తిరుపతి వెళ్ళాం కదా, ఇప్పుడేమో విజయవాడ అనమాట. ఈ రెండు ఒకేసారి అయితే మొక్కుకున్నాము. సో అందుకని ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళాలి అని చెప్పేసి అప్పుడు వెళ్ళిన వన్ వీక్ అయితే మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. అలానే ఇంకొక విషయం, మేము కనకదుర్గం తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. ఈవినింగ్ ఫోర్ కి అయితే ఓపెన్ చేస్తారనమాట. సో అందుకని ఆ టైంలో అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేసరికి అయితే జనం తక్కువగానే ఉన్నారు. సో దర్శనం కూడా చాలా బాగా అయితే జరిగింది. బాగా పైనుంచి కిందకి చూస్తుంటే లొకేషన్ అయితే చాలా నచ్చింది నాకు. అక్కడ నుంచి మొత్తం ఊరే కనిపిస్తుంది, అంత బాగుంది అసలు. ఆ తర్వాత అలా కిందకి వస్తుండగా మల్లేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ టైం మేము విజయవాడ ఇంతకు ముందు వెళ్ళినా సరే చూడలేదు, ఈసారి అయితే అన్ని చూసాము. అలానే అక్కడ అద్దాల మండపం కూడా ఉంది, అదైతే అసలు చాలా బాగుందన్నమాట. ఈసారి ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా చూడండి. అలానే వీడియో స్టార్టింగ్ లో మేము పెట్టుకున్న మాస్క్స్ అయితే మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి. అవి మనకి దుమ్ము ఎండ పడకుండా అయితే బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. మాకైతే చాలా నచ్చాయి అనమాట. మేమైతే జర్నీ చేసినప్పుడు ఇక్కడ నుంచి అవే వాడదామని కూడా ఫిక్స్ అయ్యాము. లాస్ట్ అండ్ ఫైనల్ గా అమ్మవారి బ్లెస్సింగ్స్ నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలి అని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.